తెలుసామా మనకి ఇవన్నీ సంపాదించుకోవాలని? కేవలం వెండిని, ఇల్లుని, వస్తువుల్ని, బంగారుని ఇట్లా లిస్టు చెప్పమంటే చెప్తాం. దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? భక్తి అంట, విశ్వాసం అంట, ప్రేమ అంట, ఓర్పంట, సాత్వికమంట. మనల్ని మనం తగ్గించుకొని ఉండడమే సాత్విక గుణం. సంపాదించుకొనుటకు ప్రయాసపడండి. ఏ రోజైనా ప్రయాసపడ్డామా ఇవి సంపాదించుకోనికి? భక్తిగా ఉండాలనుకుంటున్నామా? ఉన్న భక్తిని పోగొట్టుకోవాలనుకుంటున్నామా? ప్రేమ కలిగి ఉన్నామా? ఉన్న ప్రేమను పోగొట్టుకుంటున్నామా? సాత్విక గుణం ఉందా? విశ్వాసం ఉందా దేవుని పట్ల? ఎటువంటి శ్రమల్లోనైనా నేను దేవుణ్ణి విడువననేటువంటి నమ్మకం ఉందా దేవుని పైన? మరి ఇవన్నీ సంపాదించుకోవాలంటామా మనం? ఇవన్నీ సంపాదించుకుంటే మనకు పరలోకం వస్తుంది. అవునమ్మా? ఒక ఇల్లు కట్టాలంటే ఇసుక, బండలు, రాళ్ళు, పిల్లర్స్, పెయింటింగ్స్ ఇవన్నీ ఉండాలా లేదామా? ఇల్లు కట్టుకోవాలంటే ఇవన్నీ ఉండాలి లేదా? మరి మనం పరలోకంలో ఇల్లు కట్టుకోవాలంటే ప్రేమ అంట, ఓర్పంట, సాత్వికం అన్నిటినీ మనము సంపాదించుకొని విశ్వాస సంబంధమైన మంచి పోరాటం మనము పోరాడినట్లయితే నిత్య జీవం వస్తుందంట. మన భక్తిని ఎప్పుడు కూడా విడనాడకూడదు. దేవుని పట్ల విశ్వాసం, నమ్మకం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. అప్పుడే మనము అంతం వరకు సహిస్తూ ఓర్పు కలిగి ఉన్నప్పుడే గొప్ప ఇల్లు పొందుకుంటాం. ఒకసారి ఆలోచించారా ఎప్పుడైనా? మనకు తినాలంటే దేవుడు అన్ని పండ్లు ఇచ్చాడు, ఫుడ్ చేసుకుని తినడానికి అన్ని గింజలు ఇచ్చాడు కదా, అన్ని ఇచ్చాడు కదా, మనం కొనుక్కుంటే వస్తాయి. అయితే కట్టుకోవడానికి దుస్తులు కూడా రెడీమేడ్గా దొరుకుతున్నాయి. ఆ ఇల్లులు కూడా ఇప్పుడు రెడీమేడ్గా కట్టేసి అమ్ముతున్నారులేండి, అది వేరే విషయం. కానీ ఇవన్నీ కూడా దేవుడు ఒక పండు ఎంత రుచిగా ఉండాలి, ఎంత పులుపు ఉండాలి, ఎంత చక్కగా ఉండాలి, ప్రతి పండును దేవుడు ఆరోగ్యానికి ఇచ్చాడు. ఏమో మన ప్రతి ఒక్కరికి మనకి ఇల్లు కట్టిలేదే దేవుడు, ఇల్లు కట్టిలేదు కదమ్మా, అందరికీ కట్టియచ్చు కదా, మనకు అవసరం ఉంటుంది దేవునికి తెలీదా? ఎందుకు ఎందుకు తెలుసా ఇల్లు కట్టిలేదో? ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ప్రయాసం ఉంటుందో ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఈ లోకములో ఆఫ్టర్ ఆల్ కొద్ది స్థలములో ఒక నాలుగు గోడలు లేపడానికి అంత కష్టమైతే, అల్పకాలములో పరలోకములో ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టపడాలి మనం. ఈ లోకంలో ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టపడతారో, ఎన్ని కలలు కంటారో కదా. మరి ఈ లోకంలో కలలు కంటున్నారా ఎప్పుడైనా పరలోకానికి వెళ్ళాలని? చాలే ఈ జీవితం వరకు అనుకుంటున్నారా? ఈ జీవితం మట్టుకే మనం ఆలోచిస్తే జ్ఞానులం కాదు మనం. మన జీవం ఎక్కడ భద్రపరచబడింది? క్రీస్తునందే. మనం క్రీస్తు మార్గంలో నడిస్తే అక్కడ పొందుకుంటాం జీవ కిరీటం. ఆలోచించాలి కదా, మనల్ని మనం పరీక్షించుకోవాలి కదా. ఈ లోకంలో ఇల్లు ఏముందమ్మా? మాకు తెలిసిన వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టించినారు. కట్టించిన ఒక నెలకే ఆ ఇంట్లో ఒక మనిషి మరణించారు. ఆ మనిషి పట్టుకెళ్ళాడా?
ఇల్లుని? కానీ మనము మరణించిన తర్వాత గొప్ప ఇల్లుని పొందుకుంటాం. విడిచిపెట్టి వెళ్ళేది కాదు దేవుడిచ్చే ఇల్లు. ఈ లోకంలో దేవుడు ఎందుకు ఇల్లు ఇవ్వలేదు? అది విడిచిపెట్టి వెళ్ళాలి. నీకు గొప్ప ఇల్లు ఎక్కడా? పరలోకంలో. అది మరణించిన తర్వాత వచ్చేది. ఎందుకంటే నిత్యం బ్రతకాలి కదా మనం. ఈ లోకంలో ఆఫ్టర్ ఆల్ కొద్ది కాలమే బ్రతికేది. ఎలాగైనా మరణిస్తాం, ఏ విధంగానైనా మరణిస్తాం. కానీ మరణించిన తర్వాత బ్రతుకు ఉంది. ఆ బ్రతుకును పొందుకోవడానికి మనం విశ్వాసంగా దేవుని పట్ల నమ్మకం కలిగి, ఓపిక కలిగి మనం పరుగు పందెములో ముందు కొనసాగాలంట. చూసారా, దేవుడు మనకి ఎంత చక్కగా దేవుని మాటలు రాసి ఉంచాడో, ఎలా ఉండమని కోరుకుంటున్నాడు. మనకు సాధ్యం అవుతుందమ్మా. మనకు క్రీస్తునే వెంబడిస్తే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఇదో బంధువుల్ని వాళ్ళని వీళ్ళని పెట్టుకున్నాం అనుకోండి, మధ్యలో మన విశ్వాసాన్ని దెబ్బతీస్తారు. ఇప్పుడు లోకం ముందే చెడిపోయింది, ఎవరిని నమ్మే లోకం కాదు ఇప్పుడు లోకం. ఒక్క దేవుని నమ్మండి అమ్మ చాలు. ఎంత నమ్మని వాళ్ళున్నా, ఎంత దుర్మార్గులున్నా, సాతాని కంటే గొప్పలు ఉన్నారేంటి? సాతాను కంటే దుర్మార్గులు ఉంటారా? ఇంకా లాస్ట్ సాతానే ఉంది ఈ లోకంలో. ఈ లోకంలో దేవుడు మనల్ని కాపాడుతుంది, సాతాను బారి నుండి కాపాడుతున్నాడు. ఇంకే దుర్మార్గులు మనకేం చేస్తారు? ఏం చేసుకోలేరు. దేవునికి భయపడితే చాలంట. మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరమే లేదు, ధైర్యంగా ఉంటాం.